హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ 3 బుధవారం 2025 సంవత్సరం, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం, తిథి ఏకాదశి, రాత్రి 1:26 వరకు. వారం బుధవారం, సౌమ్యవాసరే. నక్షత్రం పూర్వాషాఢ, రాత్రి 9:32 వరకు. యోగం ఆయుష్మాన్, సాయంత్రం 3:50 వరకు. కరణం వణిజ, మధ్యాహ్నం 1:01 వరకు. తదుపరి భద్ర, రాత్రి 1:26 వరకు. వర్జ్యం ఉదయం 6:12 నుండి 7:54 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:35 నుండి 12:24 వరకు. అమృతకాలం సాయంత్రం 4:25 నుండి 6:07 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 12 గంటల నుండి 1:30 వరకు. యమగండ కేతుకాలం ఉదయం 7:30 నుండి 9 గంటల వరకు. సూర్యరాశి సింహం, చంద్రరాశి ధనసు. సూర్యోదయం 5:49, సూర్యాస్తమయం 6:11. ఈరోజు పరివర్తన ఏకాదశి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.